డప్పు కళాకారుడు డప్పు సమ్మన్న యాదిలో ఈరోజు సంతాప సభను నస్పూర్ కాలనీలోని సేవాభవన్లో ఈ సభను అయితే నిర్మించారు. కళాకారులందరూ పెద్ద ఎత్తున తెలంగాణలో ఉన్న ప్రముఖ కళాకారులందరూ సమ్మన్న యాదిలో మర్చిపోకుండా సమ్మన్న ఉన్న వాళ్ళ వారి వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు పాటలు అయితే పాడారు. నమస్తే. తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ముఖ్యంగా కళాకారులు ముందుండే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కళాకారుల పరిస్థితి ఎలా ఉంది?
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కళాకారులందరినీ గుర్తించి జాబులు అయితే ఇచ్చారు. జాబులు ఇచ్చి జాబులు అవి కాంట్రాక్టా అసలు అవి జాబులా ఇప్పటికైతే అట్లనే ఉంది. అవి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఉంచుతుందా తీస్తుందా తెలియదు. కానీ మాకైతే మంచి స్థానాన్ని కల్పించి అయితే కేసీఆర్ గారు అయితే జాబులు ఇచ్చిండ్రు. ఉద్యమకారులు ఎవరెవరు పాడారని గుర్తించి కళాకారులందరికీ జాబులు అయితే ఇచ్చారు. ఆ జాబులలో ఇప్పటికైతే ప్రస్తుతం అయితే అందరం చేస్తున్నాము. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఆ జాబులను ఉంచుతుందా తీసేస్తుందా అన్నది ఇంకా ఏం తెలియదు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ మీ మీ కళాకారులకు సంబంధించిన జీతాలు పడలేదని కొంత ప్రచారం జరుగుతుంది. దీనిలో ఎంతవరకు నిజముంది? ఇదివరకు వచ్చినాయా లేదు?
ఇక జీతాలు పడలేదంటే నేను ఒక సంవత్సరం అవుతుంది నేను డ్యూటీకి వెళ్ళట్లేదు. అది పోయే వాళ్ళకు తెలుసు.
కానీ కళాకారులు అంటే మధ్యంతరంగా చనిపోవడం పట్ల ఎట్లా చూస్తారు? కళాకారులకు ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది?
అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్లను చేసి చాలామందిని దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్లు చేసిండ్రు. దానివల్ల చాలామంది ఇబ్బందులు అంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి. చాలామంది ఈ మధ్యన ట్రాన్స్ఫర్లు చేసిన కాంచెలి ఎక్కువ మంది యాక్సిడెంట్లకి గురవుతున్నారు, ఇబ్బందుల పాలవుతున్నారు. వీలున్నంత వరకు మళ్ళీ ఎవరిని వారి ప్లేస్లలో ఉంచితే బాగుంటుందని అయితే మా అభిప్రాయం.
డప్పు సమ్మన్న ఉన్న మీ అనుబంధం ఎట్లాంటిది?
ఇక డప్పు సమ్మన్నకు మాకున్న అనుబంధము అంటే నాకు తోడబుట్టిన అన్న కాదు, కానీ దేవుడిచ్చిన అన్నలలో ముఖ్యంగా ఇక నా తోడబుట్టిన అన్న కంటే ఎక్కువ మేము కలిసి ఉన్నాము. ఉద్యమకాలం నుంచి ఇప్పటి వరకు నేను ఎక్కడుంటే అన్న అక్కడ మేము అందరం కలిసి ప్రతి కార్యక్రమంలో భాగస్వాములై ముందుకు సాగినాం. కానీ మధ్యలో అన్న ఇలా కావడం మాకు చాలా బాధగా ఉంది.
మీరు చెప్పండి, ఈ ప్రభుత్వం కళాకారులకు ఎలాంటి అంటే జీత పర్మనెంట్ చేయాలా, పర్మనెంట్ కాకుండా ఎలాంటి సాలరీలు ఇస్తుంటే బాగుంటుంది? సం కళాకారుల సంక్షేమానికి ఏం చేస్తే బాగుంటుంది?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కళాకారులను వాళ్ళ కష్టాన్ని గుర్తించి జాబులు ఇవ్వడం అయితే జరిగింది.
ఆ ప్రభుత్వం జాబులు ఇవ్వడం వరకు పరిమితమైంది కానీ మమ్మల్ని పర్మనెంట్ చేయలేదు. అంటే అదొక భాగంలో కేసీఆర్ గారు మమ్మల్ని గుర్తించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా పర్మనెంట్ చేస్తే మాకు కూడా ఒక ధైర్యం, కుటుంబానికి ఒక అండగా ఉండాలని కోరిక వాళ్ళకు కూడా కలుగుతుంది, ఇంట్లో ఇంట్లో వాళ్ళకు కూడా కలుగుతుంది, పిల్లలకు, భార్యకు కానీ పిల్లలకు కానీ కుటుంబానికి కానీ ఇది ఇది ఉంది కదా, ఇది పోతే కూడా మాకేదన్నా దొరుకుతుంది అనే ఆ ఆలోచనలో ఇంటి వాళ్ళు కూడా ఆలోచిస్తారు. కాబట్టి మమ్మల్ని పర్మనెంట్ చేయాలి. ఆ ప్రభుత్వం చేయలేకపోయినా ఈ ప్రభుత్వం అయినా కొత్తగా ఏర్పడినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఐదు వందల యాభై మంది కాదు ఇంకా చాలామంది ఉన్నారు కళాకారు జాబ్ రాని వాళ్ళు, వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా మాతో పాటుగా తీసుకొని వాళ్ళందరినీ మాతో పాటుగా చేర్చి మమ్మల్ని వాళ్ళని కూడా పర్మనెంట్ చేసే విధంగా ఈ గవర్నమెంట్ పనిచేయాలని, ఈ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏయున్నా కూడా మా సారథి కళాకారులు చేయడానికి ప్రచారం చేయడంలో ముందుంటాం. ఆ ప్రభుత్వానికి ఎట్లా చేసినామో ఈ ప్రభుత్వాన్ని కూడా అదేవిధంగా మా పాటను ఆటను అందిస్తామని తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి అదేవిధంగా ఇప్పుడు యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు అనంటే ఒక వెహికల్ పెడతానన్నారు, ఇంతవరకు వెహికల్ ఏం లేదు, మాకు పడుకోవడానికి అకామిడేషన్ లేకుండా ఉంటాయి. కాబట్టి దయచేసి బస్సులలో ఆటోలలో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించారు ముఖ్యమంత్రి గారు. కళాకారులు కూడా కొద్దిమందే ఉన్నాం కాబట్టి కళాకారులను కూడా గుర్తించి గుర్తింపైన కళాకారులకు ఈ బస్ పాసులు కూడా ఇవ్వాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం, ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంటాం. ఇలాంటి కార్యక్రమంలో ఈ డప్పు సంబంధ యాదిలో సభలో కార్యక్రమంలో మేము పాల్గొన్నాం. అలాంటి కుటుంబానికి ప్రభుత్వం కూడా ఎవరైతే గుర్తింపు పొందిన కళాకారులు ఎవరైతే అకాల మరణం చెందారో వాళ్ళకి పది లక్షల ఎక్స్గ్రేషియా కూడా అందించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని నా ఆకాంక్ష తెలియజేసుకుంటూ మీ గిద్దె రామనర్సయ్య. Thank you.
మొత్తానికి చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో కీలక పాత్ర పోషించిన కళాకారులు కళాకారులకు బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం ఉద్యోగ అవకాశాలు కల్పించింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఆ ఉద్యోగాలను పర్మనెంట్ చేసి పక్కా పక్కాగా వీళ్ళ వీళ్ళ సంక్షేమానికి కృషి చేయాలి. ఒకవేళ అకాల మరణం చెందినట్లయితే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, పది లక్షలు ఎక్స్గ్రేస్ చేయాలంటూ కళాకారులు డిమాండ్ చేశారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, నస్పూర్ కాలనీ నుండి.